మీడియా లేకపోతే సోషల్ మీడియా రెండుగా మూడుగా లేకపోతే ఇంకా స్థానిక పరిస్థితులను బట్టి విడిపోతున్నప్పుడు దాని తరఫున ఓ రెచ్చిపోయి అత్యుత్సాహం ప్రదర్శిస్తే కలిగే నష్టం గురించి నేను చాలాసార్లు చెప్పాను, నిన్న కూడా చెప్పాను. అటువంటప్పుడు ఒకరు ఒక చెప్పాలి, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తే, లేకపోతే రెండు కోణాలు చెప్పి కొంచెం సంయమనం ఉండాలంటే వాళ్ళ మీద దాడి చేయడంలో ఏమీ అర్థం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి థంబ్స్, దాడులు వీటన్నిటిని చూస్తే తెలంగాణ ఆంధ్ర కలిపి రాజకీయ నాయకులు, పార్టీలు కాంబినేషన్స్ ఏర్పడుతున్నాయి అని కూడా గతంలో నేను చాలా స్పష్టంగా చెప్పాను. వాటి రిఫ్లెక్షన్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. కానీ ఇందులో ఒకటే శిబిరంలో ఉన్న ఛానల్స్ లేకపోతే మీడియా హౌస్లు కూడా పరస్పర విరుద్ధంగా ఉంటాం. ఒకరికంటే ఒకరు పై చేయి సాధించాలి, మైలేజ్ తెచ్చుకోవాలని ఈ అనారోగ్యకరమైన అంతర్గత పోటీలో కూడా ఈ అవాంఛనీయ పోకడలు పెరుగుతున్నాయి అనేది ముఖ్యమైన విషయం. చూడండి, మీరు ఒక శిబిరంలో నాలుగు ఉన్నాయి అనుకుంటే నలుగురు కూడా వన్ అప్ మ్యాన్షిప్, వాళ్ళకంటే మేము ఎక్కువ కావాలనుకోవటం, మరీ అత్యవసర పరిస్థితి వస్తే తప్ప లేకపోతే ఎవరి వాళ్ళకి అంతే కదా, ఎవరి యాజమాన్యాలు వాళ్ళవి. కాబట్టి వీటి అన్నిటి మధ్యలో ఉదాహరణకు బీజేపీ శిబిరాన్ని బలపరిచే వాళ్ళు ఒక చోట ఒక ముఖ్యమంత్రిని బలపరచవచ్చు, ఇంకో చోట ఇంకోరిని బలపరచవచ్చు, తెలంగాణలో ఒకరిని, ఆంధ్రప్రదేశ్లో ఒకరిని బలపరచవచ్చు. ఎంత చెప్పినా తెలుగు మీడియాగానే ఇది నడుస్తూ ఉంది కదా. ఇప్పుడు అవసరం కొద్దీ ఎన్ని మాట్లాడినా రేపు మళ్ళీ ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వీళ్ళందరూ కావాల్సిందే కదా. కాబట్టి మీడియా మీద ఈ అనారోగ్యకరమైన ప్రభావాలు పెరిగిపోతున్నాయి. ఎంత పెరిగిపోతున్నాయి అంటే, ఏబి వెంకటేశ్వరరావు గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు చంద్రబాబు హయాంలో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద కేసులు ఇవన్నీ పెడితే చాలా కాలం చివరి రోజు పదవి బాధ్యతలు స్వీకరించి ఆ రోజు పదవి విరమణ చేసిన అరుదైన కేసు. ఆరోపణలు ఏంటి అవన్నీ గతంలో మాట్లాడినవే, హైకోర్టు వాటిని పూర్తిగా తోసిపుచ్చాక ఇప్పుడు బయట ఎవరేం చేసేదేమి మాట్లాడడం కూడా ఏమీ నిరాధారమైన విషయం అవుతుంది. ఆయన ఇప్పుడు తనకు ఒక పదవి ఇస్తే అది తీసుకోలేదు, పోలీస్ హౌసింగ్ సొసైటీ ఏదో తీసుకోకుండా ఆయన సొంతంగా రైతు సమస్యలు, రాష్ట్రం రాజకీయాలు ఇవన్నీ మాట్లాడుతున్నారు. జగన్ మళ్ళీ తిరిగి రాకూడదన్న పేరుతో కొంత చొరవ కూడా కొంత తీసుకున్నారు, భవిష్యత్తులో కూడా తీసుకుంటారేమో. బనకచర్ల విషయంలో ఆయన ముఖ్యంగా తీవ్రంగా మాట్లాడుతున్నారు. ఈ బనకచర్ల ఎత్తిపోతల అనేది పూర్తిగా మేఘా కృష్ణారెడ్డికి మేలు చేయడానికే, మేఘా కంపెనీకి అన్నది ఆయన గట్టిగా చెప్పారు మొన్న. దాని మీద నేను గతంలో మాట్లాడాను, భవిష్యత్తులో కూడా ఆ సమస్య మీద విడిగా మాట్లాడతాను. వెనువెంటనే ఏబి వెంకటేశ్వరరావు ఏదో పదవి సరైంది రాలేదు కాబట్టి ఇవన్నీ చేస్తున్నారని ఆయన మీద ఆరోపణలు. అంటే ఎప్పుడు ఎవరైనా ఎక్కడైనా డబ్బు కోసం, పదవుల కోసం, ప్రాపకాల కోసం కులాన్ని బట్టి పనిచేస్తారని తప్ప ఇంక వేరే ఏమి ఉండవా? ఒకవేళ వాళ్ళు ఎవరో చేశారనుకుందాం, నిన్నటిదాకా మనము చాలా అగ్రభాగాన్ని కూర్చోబెట్టి నడిపించిన వాళ్ళని ఈరోజు ఇన్ని మాటలంటే మన యొక్క విలువల మీద కూడా ప్రశ్నార్థకాలు వస్తాయని గుర్తున్నదా? అంటే ఇంకా ఒకసారి లెక్క తప్పిన తర్వాత అది ఎక్కడికైనా పోవచ్చు కదా. అదే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ఈరోజు అనుకుంటా ఆయన ఎక్కడో పోస్ట్ పెట్టారు, సుపారీ గ్యాంగ్ అని. సుపారీ గ్యాంగ్ నా మీద దాడి చేస్తూ ఉంది అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఎవరిని ఉద్దేశించి అంటే మళ్ళీ ఆ శిబిరంలోనే కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. కొంచెం మరీ హద్దుమీరారు, తన ఉద్దేశాలను శంకించి తన మీద వ్యాఖ్యలు చేయడం ఆయన సహించలేక ఇలా మాట్లాడినట్టుగా ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు. కానీ అసలు ఈ వికృతమైన విపరీత పోకడలు ఎందుకు అని? ఎవరైనా ఎల్లకాలం ఒకటే విధంగా ఉంటారా? ఎవరి ఆలోచనలు, ఎవరి వ్యూహాలు, ఎవరి కార్యాచరణకు సంబంధించిన అంశాలు వాళ్ళకు ఉంటాయి కదా. రెండోది, ఒకవేళ ఎవరైనా వ్యతిరేకమయ్యారు, అనుకూలంగా ఉన్న వాళ్ళు అనుకుంటే దగ్గర ఎలా చేసుకోవాలని చూడాలి. కానీ దాడి చేస్తే పెద్ద ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు అది సుపారీ గ్యాంగ్ అంటే మళ్ళీ సేమ్ కదా, వాళ్ళే ఆరోపణ చేస్తున్నారు, ఇప్పుడు ఆయన కూడా అదే చేస్తారు కదా. కాబట్టి ఒక అనారోగ్యకరమైన వాతావరణం, కలుషిత వాతావరణం దట్టంగా అలుముకొని ఉంది, ఇంకా పెరుగుతుంది. దీన్ని ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది. మహారాజుల దయ మాకున్న నీడ ఉండవని, ఎప్పుడో ఒకవైపు ఉండవని ఎప్పుడో రాజుల కాలం నాటి సామెత అదే. ఎప్పుడైనా ఇప్పుడు కూడా అంతే. మీడియా వాళ్ళే కాదు, అధికారులే కాదు, ప్రతి వాళ్ళు ఆ పార్టీలను స్వయంగా నమ్మేవాళ్ళు, అనుసరించే వాళ్ళని మినహాయిస్తే మిగిలిన వాళ్ళందరూ ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. లేకపోతే వాళ్ళు బాగానే ఉంటారు, ఇదిగో ఇలాంటి వాళ్ళు దెబ్బతింటారు. ఇప్పుడు ఈయనను సుపారీ గ్యాంగ్ మళ్ళీ వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఈయన ఎలా ప్రతిస్పందిస్తారు మనం చూడాలి. కానీ ఎవరి మీదనైనా కానీ విమర్శ చేసినంత మాత్రాన విషం కక్కడం, వాళ్ళకేవో ఎవరితోనో ముడిపెట్టేసి మాట్లాడడం అది పద్ధతి కాదు, పరిపక్వత కూడా కాదు. ఒక విధమైన ద్వేషాన్ని, ఒక విధమైన ఏమన్నా అంటే సహించలేని అసహనాన్ని చెప్తుంది. మార్చుకోవడం చాలా మంచిది. రాజకీయ విమర్శ చేయండి, ఏమైనా ఆధారాలు ఉంటే ఎవరి మీదైనా విమర్శ చేయండి, అవి కూడా సమాజానికి అవసరంగా, ప్రజా జీవితానికి, ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చేస్తే చాలా మంచిది. తిట్టడమే ఉంది, ఎవరినైనా, ఎవరైనా, ఎంతైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలాగైనా తిట్టవచ్చు.